అందరికీ నమస్కారం. Welcome to VN Constructions and Interiors. ఇవాళ మీకు బ్రిక్ వాల్ కట్టుకుంటే ఎన్ని బ్రిక్స్ పడతాయి అనే దాని గురించి చెప్తాను. అలాగే ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత ఇసుక పడుతుంది అనే దాని గురించి చెప్తాను. ఇక్కడ నేను 20 ఫీట్ లెంత్, 10 ఫీట్ హైట్, 9 ఇంచుల వాల్ బ్రిక్ వాల్ కట్టుకుంటే ఎంత మెటీరియల్ పడుతుంది అనే దాని గురించి మీకు పూర్తిగా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే ఈ వీడియోలో మీకు క్రాక్స్ కూడా ఎలా వస్తాయి అనే దాని గురించి కూడా మీకు చెప్తాను. ఇక మనము బ్రిక్ వాల్ క్వాంటిటీస్లోకి వెళ్తే, నేను ఏదైతే ఈ బ్రిక్ వాల్ వర్క్ ఉందో ఈ బ్రిక్ వాల్ వర్క్ మొత్తాన్ని నేను మీటర్స్లోకి తీసుకుంటున్నాను. మీటర్స్లో తీసుకొని మీకు ఎన్ని బ్రిక్స్ పడతాయి, ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత ఇసుక పడుతుందో చెప్తాను. అయితే నేను ఇక్కడ బ్రిక్ వాల్ వచ్చేసి మనం ఏదైతే 20 ఫీట్ లెంత్ తీసుకుంటున్నామో ఈ 20 ఫీట్ లెంత్ని 6.1 మీటర్స్గా యాడ్ చేసుకుంటే, 20 ఫీట్ లెంత్ని మీటర్స్లో కన్వర్ట్ చేసుకుంటే మనకు 6.1 మీటర్స్ అనేది రావడం జరుగుతుంది. హైట్ వచ్చేసి 10 ఫీట్ అంటే 3.05, వాల్ థిక్నెస్ వచ్చేసి 0.23 అంటే మనకు 9 ఇంచులు అనేది రావడం జరుగుతుంది కదా. ఇక్కడ నాకు టోటల్గా వాల్యూమ్ వచ్చేసి 4.28 క్యూబిక్ మీటర్ అనేది రావడం జరిగింది కదా. దీనికి వచ్చేసి మనకు బ్రిక్ సైజ్ కూడా కావాలి. ఈ బ్రిక్ సైజ్ వచ్చేసి మనకు 9 ఇంచులు ఇంటూ 4 ఇంచులు ఇంటూ 3 ఇంచుల బ్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే 9 ఇంచులు అంటే 0.23 తీసుకోవడం జరిగింది. అలాగే 4 ఇంచులు అంటే 0.1 తీసుకోవడం జరిగింది, అంటే 100 mm తీసుకోవడం జరిగింది. అలాగే 3 ఇంచులు అంటే మనకు 0.075 అనేది తీసుకోవడం జరిగింది. నాకు టోటల్గా ఈ బ్రిక్ వాల్యూమ్ వచ్చేసి 0.0017 అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చిన టోటల్ వాల్ వాల్యూమ్లో నుంచి బ్రిక్ వాల్యూమ్ని డివైడ్ చేస్తే మనకు ఎన్ని బ్రిక్స్ వస్తాయనేది తెలుస్తుంది. ఇక్కడ నేను మోటార్ అనేది యాడ్ చేయట్లేదు, అంటే మాల్ అనేది యాడ్ చేయట్లేదు. మాల్ అనేది యాడ్ చేస్తే మీకు బ్రిక్స్ అనేది కొంచెం తక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి నేను ఒక వాల్కి మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఎంత వస్తుంది అనే దాని గురించే చెప్తున్నాను. ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ మనకు టోటల్ వాల్యూమ్ ఎంత వస్తుంది అంటే లెంత్, విడ్త్, డెప్త్ తీసుకుంటే ఎంతైతే వాల్యూమ్ వస్తుందో అదే వాల్యూమ్లో నుంచి మనకు ఏదైతే బ్రిక్ వాల్యూమ్ ఉంటుందో ఆ వాల్యూమ్ని డివైడ్ చేస్తే మనకు ఎన్ని బ్రిక్స్ పడతాయనేది తెలుస్తుంది. ఇక్కడ నేను అదే చేయడం జరిగింది. మనకు వచ్చిన total wall volume divided by brick volume తీసేస్తే మనకు వచ్చింది 2480 బ్రిక్స్ అనేది అవసరం పడుతుంది. దీనికి మనము ఒక 5% అనేది వేస్టేజ్ యాడ్ చేసుకుంటే మనకు 124 బ్రిక్స్ అనేది వేస్టేజ్ కిందకి యాడ్ చేసుకుంటాం. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ వస్తాయి కొన్ని, ఆ తర్వాత మనం వర్క్ చేసేటప్పుడు కొన్ని బ్రిక్స్ అనేది హాఫ్ ఆఫ్ బ్రిక్స్గా పగలగొట్టడం జరుగుతుంది. ఇలా కొన్ని విధాలుగా బ్రిక్స్ అనేది వేస్టేజ్ అనేది అవుతుంది. మినిమం 5% అనేది ఖచ్చితంగా వేస్టేజ్ అవుతుంది. వేస్టేజ్ లేకుండా కట్టుకుంటే మనకు అనేది ఏదైతే మనం వాల్యూమ్ చేసుకున్నామో 2480 బ్రిక్స్ అనేది యాజ్ యూజ్గా పడుతుంది. కానీ ఖచ్చితంగా వాల్ వర్క్ చేసేటప్పుడు వేస్టేజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మినిమం నేను ఒక 5% అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ 5% యాడ్ చేసుకుంటే మనకు టోటల్గా వచ్చేసి 2604 బ్రిక్స్ అనేది మనకు రావడం జరిగింది. అంటే మనకు ఏదైతే 20 ఫీట్ లెంత్, 10 ఫీట్ హైట్కి 9 ఇంచుల వాల్ కడితే మనకు 2604 బ్రిక్స్ అనేది అవసరం పడుతుంది. ఇప్పుడు దీనికి మనము ఏదైతే ఈ గోడ కడుతున్నామో ఈ గోడ కట్టడానికి ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత ఇసుక పడుతుంది అనే దాని గురించి తెలుసుకుంటే, ఇక్కడ నేను బ్రిక్కు బ్రిక్కు మధ్యలో జాయింట్ మోటార్ పెడుతున్నాము. ఆ జాయింట్ మోటార్ వచ్చేసి నేను 10 mmగా తీసుకోవడం జరిగింది. అంటే ఒక దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ హాఫ్ ఇంచ్ మాల్ మనం పెట్టుకుంటే ఎంత సిమెంట్ పడుతుంది అనేది దాని గురించి తెలుసుకుంటే, ఇక్కడ నాకు వచ్చేసి 1:6గా నేను మోటార్ రేషియో తీసుకోవడం జరుగుతుంది. 1:6 అంటే మనకు ఒక బ్యాగ్ సిమెంట్కి 6 బ్యాగుల ఇసుక అనేది యాడ్ చేసుకుంటే ఎన్ని సిమెంట్ బ్యాగ్స్ పడుతున్నాయి అంటే నాకు టోటల్గా వచ్చేసి 5.42 సిమెంట్ బ్యాగ్స్ అనేది అవసరం పడుతుంది మనకు. ఇది ఈ 20 ఫీట్ లెంత్, 10 ఫీట్ హైటు, 9 ఇంచుల బ్రిక్ వాల్కి నాకు 5.42 సిమెంట్ బ్యాగ్స్ అనేది అవసరం పడుతుంది. అంటే మనకు టోటల్గా 6 బ్యాగ్స్ అనేది అవసరం పడుతుంది. ఇప్పుడు శాండ్ విషయానికి వస్తే మనము శాండ్ వచ్చేసి 6 భాగాలుగా తీసుకుంటాం కదా. ఈ 6 బ్యాగులకు వచ్చేసి నాకు 1.129 క్యూబిక్ మీటర్ అనేది ఇసుక అనేది అవసరం పడుతుంది. దీన్ని సిఎఫ్టీలోకి వేసుకుంటే 38.88 CFT అనేది మనకు అవసరం పడుతుంది. వీటిని మనం టోటల్గా చూసుకుంటే ఏదైతే 20 feet into 10 feet into 9 inches brick వాల్కి టోటల్గా 2604 బ్రిక్స్ అవసరం పడుతుంది. 6 బ్యాగ్స్ సిమెంట్ అవసరం పడుతుంది. 39.88 CFT ఇసుక పడుతుంది. ఈ ఇసుకని ట్రాక్టర్లో కన్వర్ట్ చేసుకుంటే మనకు ఒక ట్రాక్టర్ వచ్చేసి 100 CFT దాకా రావడం జరుగుతుంది. అంటే మనకు అవసరమయ్యేది సగం ట్రాక్టర్ కంటే కొంచెం తక్కువ అనేది అవసరం పడుతుంది. ఇది రెడ్ బ్రిక్ కట్టుకుంటే మనకు వచ్చిన వాల్యూమ్ టోటల్గా వచ్చేసి బ్రిక్ 20 ఫీట్ ఇంటూ 10 ఫీట్ హైట్కి 2604 బ్రిక్స్లు, తర్వాత 6 సిమెంట్ బ్యాగులు, సగం ట్రాక్టర్ కంటే కొంచెం ఇసుక అనేది అవసరం పడుతుంది. ఇక సిమెంట్ బ్రిక్స్కి వెళ్తే ఈ సిమెంట్ బ్రిక్స్ కూడా సేమ్ వాల్ థిక్నెస్ తీసుకొని same thickness, same wall, same థిక్నెస్తో తీసుకుంటే మనం టోటల్గా వచ్చేసి 442 బ్రిక్స్ అనేది అవసరం పడుతుంది. దీనికి గాను 2.79 సిమెంట్ బ్యాగ్స్ అనేది అవసరం పడుతుంది. అంటే మనకు 3 బ్యాగ్స్ సిమెంట్ అవసరం పడుతుంది. అలాగే ఇసుక వచ్చేసి మనకు పావు ట్రాక్టర్ దాకా పడుతుంది. అంటే 20 CFT అనేది మనకు ఇసుక పడుతుంది. అంటే టోటల్గా మనకు సిమెంట్ బ్రిక్తో కట్టుకుంటే 443 బ్రిక్స్ పడుతున్నాయి. అలాగే 3 బ్యాగ్స్ సిమెంట్ పడుతుంది, పావు ట్రాక్టర్ అనేది ఇసుక పడుతుంది. ఇది మనకు సిమెంట్ బ్రిక్స్తో వచ్చే వాల్యూమ్. ఇప్పుడు నేను ఏంటంటే ఇక మీకు మీరుగా ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీరు ఒక బ్రిక్ వర్క్ కడుతున్నప్పుడు మీకు length, width plus wall thickness తీసుకొని అది ఒక వాల్యూమ్గా పెట్టుకొని ఆ తర్వాత మనం ఏదైతే ఎలాంటి బ్రిక్ కడుతున్నా ఆ బ్రిక్ వాల్యూమ్ లెంత్, విడ్త్, ఆ బ్రిక్ థిక్నెస్ తీసుకొని ఒక పక్క పెట్టుకొని wall volume divided by brick volume తీసేస్తే మనకు ఎన్ని బ్రిక్స్ పడుతున్నాయని మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం బ్రిక్స్ వర్క్ కట్టామో, బ్రిక్ వర్క్ కట్టిన తర్వాత ప్లాస్టింగ్ చేసిన తర్వాత క్రాక్స్ అనేది వస్తాయి కదా, అసలు క్రాక్స్ ఎలా వస్తాయి అనే దాని గురించి తెలుసుకోవాలనుకుంటే మీకు గతంలో నేను ఒక చిన్న వీడియో చేసి పెట్టడం జరిగింది, అది కూడా మీరు చూడొచ్చు. ఆన్ సైట్లో మీకు బ్రిక్ వర్క్ కట్టేటప్పుడు ఎలా మాల్ పెట్టాలి, ఎలా ఏ విధంగా పెట్టాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే గోడ కట్టుకుంటున్నామో ఈ గోడ కట్టుకునేటప్పుడే మనం పర్ఫెక్ట్గా ఇటుక పిల్లకు ఇటుక పిల్లకు మధ్యన ఎలాంటి గ్యాప్ లేకుండా, అంటే ఎలాంటి ఎయిర్ లేకుండా టైట్గా ఫిక్స్ చేస్తే మన క్రాక్స్ అనేది అస్సలు రావు. చాలామంది చాలా వరకు మిస్టేక్ చేసేది ఇక్కడే. ఏదైతే ఇటుక పిల్లకి ఇటుక పిల్లకి మధ్యలో గ్యాప్ అనేది సరిగా ఫిల్ చేయకపోతే అక్కడ ఎయిర్ ఫామ్ అయ్యి కొన్ని రోజుల తర్వాత ఆ ఎయిర్ అనేది బయటికి రావడం జరుగుతుంది. ఆ బయటికి వచ్చే విధానంలో ఎక్కడైతే లూజ్ లూజ్గా ఉంటుంది ఆ లూజ్ లూజ్ మొత్తం క్రాక్ లాగా రావడం. కాబట్టి మీరు గోడ కట్టుకునేటప్పుడే పర్ఫెక్ట్గా ఇటుక పిల్లకి ఇటుక పిల్లకి మధ్యలో ఎలాంటి గ్యాప్ లేకుండా వాటి మధ్యలో ఖచ్చితంగా మోటార్ అంటే ఏదైతే మనం మాల్ ఉందో ఆ మాల్ పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మీకు క్రాక్స్ అనేది రావు. కాబట్టి మీరు ఖచ్చితంగా గమనించి మీరు అన్ని జాగ్రత్తలు పాటించి మంచి ఇల్లు కట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మీకు బ్రిక్ వాల్యూమ్ ఎంత వస్తుంది, సిమెంట్ ఎంత పడుతుంది, ఇసుక ఎంత పడుతుంది, తర్వాత క్రాక్స్ ఎలా వస్తున్నాయి అనేది మీరు తెలుసుకుని అనుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సందేహాలు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. Thank you. జై హింద్.